Hello everyone, welcome to SudhaSreevlogs. ఈరోజు నేను మా నాని మార్నింగ్ 6:30కే లేచేసామండి. ఎందుకంటే మేము దుర్గమ్మ టెంపుల్కి వెళ్తున్నాం, ఫ్రైడే కాబట్టి. సో టుడేనే ఈ వీడియో అప్లోడ్ చేస్తాను. లేచిన వెంటనే మా బుజ్జోడిని ఇలా ఎత్తుకున్నాను అనమాట, నా ఒళ్ళో కూర్చోపెట్టుకున్నాను. చూడండి ఎంత ఇన్నోసెంట్గా చూస్తూ ఉన్నాడో వీడియోస్లో. వీడియో తీయక ముందు వరకు చాలా బాగా నవ్వుతూ చక్కగా ఉన్నాడు అనమాట. లాస్ట్లో స్మైల్ ఇస్తున్నాడు, చూసేయండి. అది కూడా పెట్టాను అనమాట నేను ఇక్కడ. ఈ లోపల నేను ఫ్రెష్ అయిపోయాను, హెడ్ బాత్ చేసేసాను అనమాట. నేను హెడ్ బాత్ చేసి రెడీ అయినంతసేపు వాళ్ళ అమ్మతో చక్కగా నవ్వుతూ మాట్లాడుతూ, చూడండి శారీ అలా గట్టిగా పట్టేసుకున్నాడు, హెడ్ మీదకి అలా పెట్టుకొని చాలా చక్కగా ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. నేను ఆలోపు ఇలా రెడీ అయిపోయాను అనమాట టెంపుల్కి వెళ్ళటానికి. తర్వాత ఇలా మిల్క్ తాగాను అనమాట నేను. ఆ తర్వాత మా దిగ్విజయ్ని ఇలా చక్కగా హెడ్ బాత్ చేసి రెడీ చేసామన్నమాట. ఇంకా హెడ్ బాత్ చేసిన వెంటనే తనకి నిద్ర వచ్చేస్తుంది, చాలా చక్కగా నిద్రపోతున్నాడు. ఆలోపు మా మమ్మీ నా కోసం పూరీ చేస్తుంది అనమాట. చూడండి పూరి వేసిన వెంటనే ఎంత చక్కగా పొంగుతుందో. ఇలా పొంగాలంటే ఈ రెసిపీ నేను సపరేట్గా ఒక వీడియో చేసి పెడతాను, అది కూడా తొందరలోనే నేను వీడియో చేసి పెడతాను అనమాట, ఖచ్చితంగా చేస్తాను. ఇంత చక్కగా చాలా స్మూత్గా కూడా ఉంటాయన్నమాట ఈ పూరీలు. మా మమ్మీ చేస్తుంది. మా మమ్మీ కూడా ఈ మధ్యన తెలుసుకుందనమాట ఆ టిప్. మీకు కూడా ఖచ్చితంగా ఆ వీడియో చేసి పెడతాను. మా మమ్మీ కొర్రలు తింటుందన్నమాట డైలీ మార్నింగ్, ఇది చాలా హెల్దీ కూడా అనమాట. తర్వాత నేను ఇలా పూరీలు వేసుకొని తింటున్నాను అనమాట. చూడండి ఎంత మెత్తగా అయిపోయాయో పూరీలు. ప్రతి పూరి చాలా చక్కగా పొంగిందండి. నేను చూపిస్తాను చూడండి ఎంత చక్కగా సాఫ్ట్గా ఉన్నాయో. చూడండి ఎలా తుంచగానే ఎంత స్మూత్గా తునిగిపోతుందో. చూడండి ఎంత చక్కగా ఫోల్డ్ కూడా అవుతుందో. తర్వాత మా మమ్మీ కూడా చక్కగా రెడీ అయిపోయిందనమాట టెంపుల్కి వెళ్ళడానికి. మా డాడీ కూడా బయట ఉన్నారు. ఇలా 2 బ్యాగ్స్, ఒకటి దిగ్విజయ్కి ఒకటి టెంపుల్కి అనమాట. తర్వాత మా డాడీ కార్ని రెడీ చేస్తున్నాడండి. ఆ తర్వాత మేము ఇంకా టెంపుల్కి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యామన్నమాట. ఫస్ట్ మా మమ్మీ ముందు సీట్లో కూర్చున్నారు, దిగ్విజయ్ని ఎత్తుకొని. అక్కడ అడుగుతున్నారు నేను ముందు కూర్చోనా అని, కూర్చున్నారనమాట. మళ్ళీ తర్వాత సీట్ చేంజ్ అయిపోయాను. మా మమ్మీ బ్యాక్ సైడ్ దిగ్విజయ్తో కూర్చున్నది, నేను ఫ్రంట్ సైడ్ కూర్చున్నాను అనమాట. ఇది మా స్ట్రీట్ అండి. మాది కొంచెం లోపల ఉంటుంది స్ట్రీట్, బట్ బిజీ స్ట్రీట్ అనమాట మాది ఇక్కడ. మా డాడీ డ్రైవ్ చేస్తున్నారు అండ్ మా మమ్మీ దిగ్విజయ్తో చూడండి ఎంత చక్కగా Digvijay చూస్తున్నాడు. టెంపుల్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉంటుందండి. పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్ళిన తర్వాత అటు సైడ్ ఉంటుందన్నమాట దుర్గామాత టెంపుల్.
కనిపిస్తుంది కదా, అది దుర్గమ్మ టెంపుల్ అన్నమాట. ఇక్కడ చూస్తే అందరూ దీపాలు పెడుతూ ఉన్నారనమాట. టుడే ఫ్రైడే కదా, అందులో కార్తీక మాసం కాబట్టి చాలామంది అయితే ఉన్నారు. అందులో ఇక్కడ రాహుకాలం పూజ జరుగుతుంది అనమాట ఎవ్రీ ఫ్రైడే. అందుకోసం కూడా చాలామంది భక్తులు అయితే ఉన్నారు. చూడండి ఎంత రష్గా ఉందో. నాగదేవతల దగ్గర మా మమ్మీ దీపం పెట్టిందనమాట. పసుపు కుంకుమ వేసి గోధుమ పిండితో అలాగా ప్రమిదలాగా చేసి అందులో ఒత్తి పెట్టి దీపం పెట్టిందనమాట మా మమ్మీ. టెంకాయ కూడా కొట్టారు. ఆ తర్వాత బయట కూడా నేను ఇలా దీపాలు వెలిగించాను అనమాట. అమ్మవారిని చూడండి ఎంత చక్కగా అలంకరించారో. ఇక్కడ మా మమ్మీని నేను Digvijayని చూపిస్తున్నాను. టెంపుల్లో కూర్చున్నాం అనమాట కొద్దిసేపు, తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేస్తున్నాము. చూడండి మా డాడీ డ్రైవింగ్, మా మమ్మీ బ్యాక్ సైడ్ ఉంది, చూస్తుంది నన్ను చూపియవా అని. ఇంకా మేము రిటర్న్ వచ్చేస్తాం అనమాట ఇంటికి. ఇందాక ఫ్రంట్ సైడ్ అలా వెళ్ళాము, తర్వాత బ్యాక్ స్ట్రీట్లో నుంచి వచ్చామన్నమాట. అందుకే ఇటు సైడ్ చూపిస్తున్నాను నేను. మేము ఫైనల్లీ we reached home అనమాట. I hope video మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe చేయండి. See you all.